కళ్యాణదుర్గం నియోజకవర్గ చెరువులకు నీరు, కళ్యాణదుర్గానికి పేరు తీసుకురావడమే నా లక్ష్యమని తెలిపారు అమిలినేని సురేంద్రబాబు. కళ్యాణదుర్గం మండలం మల్లిపల్లి గ్రామంలో టీడీపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అమిలినేని సురేంద్రబాబు ఎడ్లబండి ఎక్కి టీడీపీ తరపున ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామస్తులు ఆయనకు బ్రహ్మరథం పట్టారు. గ్రామంలోకి ఎంట్రీ ఇవ్వగానే సురేంద్రబాబుకు గ్రామస్తులు, యువకులు గ్రాండ్ welcome పలికారు. కళ్యాణదుర్గం మండలం మల్లిపల్లి గ్రామంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు ఎన్నికల ప్రచారం చాలా జోష్గా సాగింది. గ్రామంలోకి ఎంట్రీ ఇవ్వగానే గ్రామస్తులు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున ఆయనకు స్వాగతం పలుకుతూ సురేంద్రబాబుకు గ్రాండ్ welcome పలికారు. ఎడ్లబండి పైకి ఎక్కి ఎడ్లబండితో ముందుకు సాగుతూ టీడీపీకే ఓటు వేయాలని, సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని సురేంద్రబాబు ఓటర్లను ఓటు అభ్యర్థించారు. ఎటు చూసినా పసుపుమయంగా మారిన మీకు మల్లిపల్లి గ్రామానికి అభివృద్ధి చేసి చూపుతానని, కళ్యాణదుర్గం నియోజకవర్గానికి సాగునీరు, తాగునీరు, చెరువులకు నీరు, కళ్యాణదుర్గానికి మంచి పేరు తీసుకురావడమే తన ఉద్దేశమని, తన లక్ష్యమని ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు అమిలినేని సురేంద్రబాబు. చెరువులకు నీరు, కళ్యాణదుర్గానికి మంచి పేరు తీసుకురావడమే తన లక్ష్యమన్నారు. కళ్యాణదుర్గం ప్రాంతానికి ఈ సురేంద్రబాబు వచ్చింది అభివృద్ధి చేయటానికి, ప్రజలకు మంచి చేయటానికి, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా స్థానం కోసమే తప్ప మరే విధంగా కాదంటూ ఆయన ప్రజలకు తెలిపారు. కళ్యాణదుర్గంలో ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీకి భారీగా ప్రజాదరణ వస్తుందని, మే 13వ తేదీన ప్రతి ఒక్కరూ ఓటింగ్లో పాల్గొని సైకిల్ గుర్తుకే అఖండ మెజార్టీతో ఓటు వేసి తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని ఓటర్లను కోరారు అమిలినేని సురేంద్రబాబు. కంచుకోట కళ్యాణదుర్గంలో ఈసారి టీడీపీ జెండా పాతటం ఖాయమంటూ సురేంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. సురేంద్రబాబు ప్రచారానికి పూలు చల్లుతూ గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆయనకు ఘన స్వాగతం పలికారు. సైకిల్ గుర్తుకే ఓటు వేసి తనను అఖండ మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపాలంటూ ఓటర్లను ఓటు అభ్యర్థించారు అమిలినేని సురేంద్రబాబు.
అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం. అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా, సురేంద్రుడా, సురేంద్రన్నా, పిలుస్తోంది, పిలుస్తోంది కళ్యాణదుర్గం. తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది, పిలుస్తోంది కళ్యాణదుర్గం.
ధన్యవాదాలు. ముఖ్యంగా అక్కగారు చెల్లెళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు. మరి మా సోదరులందరూ కూడా ధన్యవాదాలు. నిజంగా ఈరోజు మా అవ్వలు కూడా అందరూ చాలా మంది వచ్చారు, వాళ్ళు కూడా వేదికల పైకి కూడా వచ్చారు, వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. మనం ఖచ్చితంగా మే 13వ తారీఖు మనకి యుద్ధం ఉంది. ఆ రోజు యుద్ధం మనందరం కూడా ఒక దృష్టి పెట్టాల్సిన రోజు. ఆ రోజు మరవరాని రోజు. మనమందరం కూడా ఉదయం 6, 6:30 గంటలకి క్యూలో నిలబడాల్సిన రోజు. ఖచ్చితంగా ఆ రోజు క్యూలో ఎవరైతే నిలబడతారో మన రాష్ట్రాన్ని కాపాడుకునే వాళ్ళం అవుతాం. ఎప్పుడైతే రాష్ట్రాన్ని కాపాడుతామో మనం ప్రజాస్వామ్యంలో ఉన్నట్టు మనకు గుర్తు. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో లేం మనం. ఎందుకంటే ఎక్కడ చూసినా దౌర్జన్యం, ఎక్కడ చూసినా అవినీతి, ఎక్కడ చూసినా దోపిడీ. ఈ దోపిడీకి మీరే చూశారు, మనకి ఇసుక దోపిడీ జరిగింది, మరియు భూ కబ్జాలు జరిగాయి, లిక్కర్ మాఫియా కూడా జరిగాయి. కానీ ఇవన్నిటికీ మనం దూరంగా ఉండాల్సిన అవసరం ఇప్పుడు రాబోయే రోజుల్లోనే ఉంది. కాబట్టి గ్రామ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నా, మనం రాబోయే కాలంలో మంచి అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఏది ఏమైనా కూడా నీతి నిజాయితీ పరిపాలన మనం అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన కళ్యాణదుర్గ ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం. ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు తిమ్మప్ప గారు చెప్పినట్టు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ఆడపిల్లలు బంగారు తాకట్టు బ్యాంకుల్లో పెట్టడం, రకరకాలుగా ఇబ్బందులు పడడం, ఏది ఏమైనా కూడా బోర్లో నీళ్లు లేకపోవడం, ఇవన్నీ కూడా కారణం ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వమే. ఎందుకంటే 2018లో ఇదే బీటీపీ ప్రాజెక్ట్ కి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు శంకుస్థాపన చేశారు. చేసిన 2 నెలలు 3 నెలలకు 16-18 కిలోమీటర్లు కాలువ తవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం మారడంతో ఆ రోజు పనులన్నీ ఆపాలని చెప్పి ఈ ఒక జీవో తెచ్చి ఈ జగన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాజెక్టులు ఆపారు. అందులో భాగంగా మన బీటీపీ ప్రాజెక్ట్ కూడా ఆగిపోవడం జరిగింది. 2 సంవత్సరాల తర్వాత ఎట్టికేలకు అందరూ పోయి బీటీపీ ప్రాజెక్ట్ చాలా అవసరాలు ఉన్నాయి. నేనే వెళ్ళాను, నేనే వెళ్ళి ముఖ్యమంత్రిని అడిగాను, సార్ ఆ ప్రాంతం చాలా అత్యవసరం బీటీపీ ప్రాజెక్ట్ మీరు క్యాన్సిల్ చేయొద్దని అడిగితే ఆ రోజు దాన్ని క్యాన్సిల్ చేయలేదు, కానీ అలాగే ఉంచాడు. కానీ దానికి ఇక్కడ రైతులకు రావాల్సిన రైతులకు భూములకు రావాల్సిన నష్టపరిహారం మాత్రం ఒక్క రూపాయి కూడా చెల్లించుకోకుండా అలాగే ఉండిపోయాడు. 2 నెలల క్రితం కొంత కొంత డబ్బులు కొంతమందికి చెల్లించాడు. ఏదేమైనా కూడా మనం రాబోయే కాలంలో ఈ బీటీపీ ప్రాజెక్ట్ ని 2.5 సంవత్సరాల్లో పూర్తి చేసుకుని 114 చెరువుకు నీళ్లు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా నేను ఈరోజు మీ ముందు ప్రమాణం చేసి చెప్తున్నా, 2.5 సంవత్సరాల్లో నీళ్లు ఇచ్చి తీరుతాను.